వారి రుచిగల పదార్థములు నేను తినకయుందును గాక.
చూడండి, వాక్యం ఏమని సెలవిస్తూ ఉంది అంటే, వాళ్ళ రుచిగల పదార్థాలకు నా మనసు తిరగకుండా చూడు. మనసు ఎక్కడంటే అక్కడ పోకుండా జర కంట్రోల్లో ఉండేటట్టు దేవుణ్ణి అడుగుతున్నాడు ఆ భక్తుడు. అయ్యా, నా మనసు కొంచెం, చాలా మనసు కొందరిని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, చంచల మనసు. అటు పోదమా ఇటు పోదమా, తిందమా తాగుదమా, షాపింగ్ చేద్దామా, వారింటికి పోదమా ఈ ఇంటికి పోదమా, అడ్వాన్స్గా ఫీల్ అవుతూ ఉంటుంది మనసు. ముందు మనసును కంట్రోల్ పెట్టుకోవాలి. ఈ మనసు మన ఆధీనంలో ఉండాలి, లేకపోతే చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి అందుకే భక్తుడు అక్కడ అన్నాడు, వారి రుచిగల పదార్థములను ఆశించుకున్నట్లు నా మనసు కంట్రోల్లో ఉండాలయ్యా అంటున్నాడు. మరొకసారి ఆ మాట చదువు, అందులో ఉన్న భావాన్ని మీరు మళ్ళీ చదువుకోండి, మళ్ళీ అర్థం చేసుకోండి. చదవమ్మా.
పాపము చేయవారితో కూడా నేను దుర్నీతి కార్యములలో చొరబడకుండునట్లు నా మనసు దుష్కార్యమునకు తిరగనీయకుము.
చూడండి, చూడండి, చాలమ్మా.
వారి
ఇక పాపం అంటే ఏదన్నా పెట్టుకోండి అండి, తాగుడా, వ్యభిచారమా, దొంగతనమా, వాటెవర్ what ఏదన్నా పెట్టుకుందాం. వారి వైపు నా మనసు తిరగకుండా, వారితో నేను సావాసం ఉండకున్నట్లు, వారి జోలికి నేను పోకుండాన్నట్లు నా మనసు కంట్రోల్లో ఉండాలి. మంచి స్నేహితులు ఉంటారు, చెడ్డ స్నేహితులు ఉంటారు, ప్రేమ కలిగిన వాళ్ళు ఉంటారు, మనకు కీడు చేసిన వాళ్ళు ఉంటారు. చాలా రకాల సావాసాలు ఉంటాయి మనకు. బంధువుల్లో ఉంటారు, చుట్టాల్లో ఉంటారు, స్నేహితుల్లో ఉంటారు, ఇరుగు పొరుగు వారిలో ఉంటారు, మన కులంలో ఉంటారు, మన ఇంటి పక్కకు ఉంటారు. అందరి మధ్యలో మనం ఉన్నాం. కానీ వారి వైపు మన మనసు త్రిప్పకుండాన్నట్లు, వారి వైపు మన మనసు పోకుండాన్నట్లు దేవుణ్ణి అడగాలి మనం. ఎందుకంటే ముందు పోవాలి అంటే ఆలోచన తలంపు మనసులో పుడుతుంది ఫస్ట్. అనుకోకుండా ఏది కొన్ని జరుగుతాయి అనుకోకుండా, 100లో 1 2 అనుకోకుండా, అరే అక్కడ పోవద్దే అనుకున్నాను కానీ వస్తూ వస్తుండగా నేను పోకముందే అక్కడ వాళ్ళు నిలబడ్డారు. ఇక చూసి గిడంగా మాట్లాడకపోతే బాగుండదు, చూసి గిడంగా నిలబడకపోతే బాగుండదు అనుకున్న సందర్భంలో పోయి నిలబడ్డాను కానీ నా అంతలో నేను పోలేను, అసలు అక్కడ అలా ఉంటారని నాకు తెలియనే తెలియదు అంటే 1 or 2లో అలా జరగచ్చేమో పొరపాట్లు, అట్లా పోయినట్టుగా. కానీ సాధ్యమైనంత వరకు అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నమే మనము చేయాలి.
అందుకే పాపములతో వారు కానీ మరిగా వాళ్ళ రుచికల పదార్థములు ఆశించుటకు కానీ మొదటిగా మనసు ప్రేరేపణ రాకుండా, మనసు ఏకాగ్రతం రాకుండా మనము ప్రభును వేడుకోవాలి. అందుకే ఏ మనిషినైతే తన మనసు కంట్రోల్లో ఉంచకపోతే ఏమవుతుందంటే మనం పాపంలో పడే అవకాశం ఉంటుంది, వారితో సావాసం చేసే అవకాశం ఉంటుంది, ఏది పడితే అది ఆలోచించే అవకాశం ఉంటుంది. ముందు అది మన కంట్రోల్లో ఉండాలి, మనసు అనేది మన గుప్పిలో ఉండాలి. అందుకే సామెతల గ్రంథము 25:28లో ఏమని రాయబడిందో చూడండి ఒకసారి. సామెతలు 25:28 వచనములో ఈ రీతిగా రాయబడి ఉన్నది. చదవండి ఒకసారి ఎవరైనా.
ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనసును అణచుకోలేని వాడును అంతే.
చూడండి ఏమని రాయబడింది? ప్రాకారము లేక, ఇల్లుకు ప్రాకారి గోడ లేకపోతే ఎవడు పడితే వాడు ఇంట్లోకి ఎట్లా వస్తాడో, కాంపౌండ్ వాళ్ళు అంటాం మన భాషలో. అది లేకపోతే ఎవడు పడితే వాడు, ఏ నక్కలు, ఏ కుక్కలు, ఏ కోళ్ళు ఏవి పడితే అవి ఎట్లా వస్తాయో, అలాగే ప్రాకారము లేక మనసు నిలుపుకునేవాడు ఎట్టనో అట్లాగే. అందుకే మనం కంట్రోల్లో ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ప్రాకారము అనగా ప్రార్థన ప్రాకారం. ప్రార్థన చేయవాడు పాపం చేయడు, పాపం చేయవాడు ప్రార్థన చేయడు అన్నట్టుగా మనం అంటాం. కాబట్టి మనం సాధ్యమైనంత వరకు మనం ప్రార్థననే ప్రాకారాలు కట్టుకోవాలి, ప్రార్థననే బలిపీఠాలు కట్టుకోవాలి, ప్రార్థన అనే ప్రాకారాలు మనము కట్టుకోవాలి. జాగ్రత్తగా మనము ఆలోచన చేస్తే ప్రార్థన ప్రాకారాలు మనము కట్టుకోవాలి. ఏది ఏమైనప్పటికీ ఆ ప్రాకారాలు మనకుంటే ఏమవుతుందంటే మనము ఖచ్చితంగా నిలబడగలుగుతాం. మన మనసు మన కంట్రోల్లో ఉంటుంది, మన మనసు మనతో ఏకీభవిస్తుంది. కాబట్టి ఆ విషయాన్ని మనం జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుందాం. మనం ముందు మన మనసు కంట్రోల్ ఉండే ప్రయత్నం చేసుకోవాలి. లేకపోతే చాలా ఏది పడితే అది, ఎక్కడ పడితే అక్కడ అనుకుంటే మన మనసు మనం హద్దులు దాటిపోయిందనుకో, లేని విపత్తుకు మనం దారి తీయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అలాగే కీర్తన 37:23 వచనం చదవండి ఒకసారి. 37:23 వచనం, కీర్తనలు 37:23 వచనంలో ఒక మాట ఉంటుంది చూడన్న.
చూడండి త్వరగా
ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును.
చూడండి. ఒక నడక పడక మొత్తం అంట యెహోవానే స్థిరపరుస్తాడు. దాన్ని చూసి యెహోవా ఆనందిస్తాడు అని రాయబడింది. ఈరోజు నీ నడక, నా పడక, నీ చూపు, నా చూపు, మాట్లాడే విధానం అన్నీ యెహోవే స్థిరపరుస్తాడు, యెహోవే కనిపెడతాడు. దాన్ని చూసిన ఆ దేవుడు సంతోషపడాలి, ఆనందపడాలి. మనం చూసి దుఃఖపడొద్దు, బాధపడొద్దు, ఏడవద్దు. కాబట్టి ఆయన నిన్ను నన్ను స్వార్థమిచ్చి కొనుక్కున్నాడు. అద్భుతంగా నిన్ను నిలబెట్టుకున్నాడు ఆయన. సరే, తెలిసో తెలియకో జరిగిపోయిందండి గతకాల పొరపాట్లు. సరే, తెలిసి తెలియక జరిగిపోయినాయండి, విడిచిపెడదాం. తప్పు చేయవాడు ఎవరున్నారండి? అందరం ఎంతో కొంత చిన్నదో పెద్దదో పొరపాటు చేసిన వారమే అందరమే. సరే, దేవుడు వాటిని క్షమిస్తున్నాడు కాబట్టి మనమును క్షమించుకున్నట్టుగా ఒకరినొకరు క్షమించుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. కాబట్టి అక్కడ 37:23లో ఏమని రాయబడింది? మన ప్రతి నడక యెహోవానే స్థిరపరుస్తాడు, దాన్ని చూసి ఆయన ఆనందిస్తాడని వాక్యం రాయబడింది. మరి సహోదరుడు సహోదరి, దేవుడు ఆనందిస్తున్నాడు మన నడకను బట్టి? దేవుడు సంతోషపడుతున్నాడు మన నడకను బట్టి? ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. మన నడకను బట్టి, మన ప్రవర్తన బట్టి, మన చూపును బట్టి దేవుడు సంతోషపడుతున్నాడా? ఆలోచన చేసుకోవాలి. సహోదర సహోదరి, ఆలోచన చేద్దాం. ఇదే సామెతలు 20:11 వచ్చిన చూడండి అన్న. ఇదే సామెతల్లో 20:11 చూడండి ఒకసారి. 20 అధ్యాయం 11 వచనం చూడండి ఒకసారి.
బాలుడి సహితము తన నడవడి శుద్ధమైనదో కాదో, యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయును.
చూడండి, మన చేతలను బట్టి మన ప్రవర్తన ఎట్లదో అర్థమైపోతుంట. మన మాటల్లో, మన చూపుల్లో, మన విధానంలో, మన ప్రవర్తనలో విధంగా మన జీవితం ఏందో అర్థమైపోతుంట. చిన్నపిల్లల బాలులు సైతం వాళ్ళ చేత కొన్ని చేతలు చేస్తే వీడు మంచోడు కాడని, కోతి అని, చిన్నపిల్లల నడవడి వాళ్ళ ప్రవర్తన బట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళు చెప్పొచ్చు, మంచోళ్ళ చెడ్డోళ్ళ అనేది. కాబట్టి మనుషులకు మంచోళ్ళుగా చెడ్డోళ్ళుగా కనబడిన దేవుని దృష్టిలో మనం ఎట్లా కనబడుతున్నాం అనేది మనకు చాలా ప్రాముఖ్యమండి. కాబట్టి సహోదరుడు సహోదరి, ఈ మాటలు మీరు జ్ఞాపకం చేసుకోండి.
మన మనసు మరి కంట్రోల్ లేకపోతే ఏమవుతుందంటే మనం ఏం దాకన్నా దారి తీయచ్చు. ప్రాకారం లేని పురము ఎట్లా పాడైపోతుందో అట్లా మనసును కంట్రోల్ చేసుకోకపోతే మనం పాడైపోతాం. ప్రాకారం అనగా చుట్టూ ప్రార్థన కంచె. ప్రార్థన కంచె ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవసరం. ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం. దానియేలు, దావీదు గారు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం. దావీదు గారేమో 7 సార్లు ఆరాధన చేశాడు, 3 సార్లు ప్రార్థన చేశాడు. దానియేలు గారి విధంగా దినానికి ముమ్మారు 3 సార్లు ప్రార్థన చేశాడు. సపోజ్ ఎలా అంటే ఉదయం భోజనం చేసినట్టుగా, మధ్యాహ్నం భోజనం చేసినట్టుగా, సాయంకాలం భోజనం చేసినట్టుగా, అలా మనం ఉదయ ప్రార్థన, మధ్యాహ్నకాల ప్రార్థన, సాయంకాలం ప్రార్థన. ఖచ్చితంగా మనము ప్రార్థన ఉండడం బట్టి ఏమైందంటే ప్రభుకు దగ్గర అవుతాం. వస్తాయి సాతాను గాడు చెడు చెడు తలంపులు తీసుకొస్తాడు, వ్యతిరేకత తీసుకొస్తాడు, లేని ఆలోచన పుట్టిస్తాడు, ఏదో రకరకాల. వాడు మౌనంగా ఉండనే ఉండడు. వాడు ఏదో ఒక రకంగా నిన్ను పట్టాలని, నిలబెట్టాలని ప్రయత్నము చేస్తూనే ఉంటాడు. వాడు ఖచ్చితంగా నిన్ను పడేస్తాడు ఖచ్చితంగా. కాబట్టి మనము అలా ఉండకుండా చూసుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ముందు మన మనసు మనము కంట్రోల్లో పెట్టుకోవాలి. ముందు మన మనసు మన ఆధీనంలో పెట్టుకోవాలి. లేదంటే అది ఎక్కడికైనా దారితీయచ్చు, అది ఎక్కడికైనా మనం తోసుకెళ్తుంది. అందుకే ఈ మనసును ఇచ్చిన దేవుణ్ణి అడగాలి. ఈ మనసు ఇచ్చింది ఎవరంటే దేవుడు. హృదయములో ఆలోచించిన దాని ప్రకారమే నోరు మాట్లాడుతుంది. ఏంట్రా ఇట్లా మాట్లాడుతున్నావు, ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు అంటారు కొందరు. కానీ చూడండి ఆ మాట సామెతల్లో, సరే మత్తయిలో ఉంటుంది చూడండి ఒకసారి ఆ మాట. మత్తయి సువార్తలో ఆ మాట చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. ఇంకా ఈ విషయంలో చాలా విషయాలు ఉన్నాయి, అవి మీకు నేను రేపటి దినంలో పంచుకుంటాను. ఆ విషయంలో మరి మత్తయి సువార్తలో ఏముంటుందంటే మాట నేను చదువుతున్నాను చూడండి. 12వ అధ్యాయం 34 వచనంలో ఉంటుంది చూడండి. 12వ అధ్యాయం 34 వచనంలో ఏ రీతిగా ఉంటుంది.
12:34
సర్ప సంతానమా, మీరు చెడ్డవారై ఉండి ఏలాగు మంచి మాటలు పలుకగలరు? హృదయమందు నిండియుండు దానిని బట్టి నోరు మాట్లాడును గదా.
చూడండి. ఓ సర్ప సంతానం అంటే సాతాను బిడ్డలారా, సాతాను సంబంధులు పైకి మాత్రం మంచిగా మాట్లాడతారు, కానీ హృదయంలో ఒక కపటం ఉంటుంది. ఇక్కడ వీళ్ళతో ఏమంటున్నాడు దేవుడు అంటే, ఓ సర్ప సంతానమా అంటే ఓ సాతాను సంతానమా. కొందరు ఏం చూడండి, పైకి మంచిగా మాట్లాడతారు, ప్రేమగా మాట్లాడతారు, కానీ లోపల అంత కపటమే ఉంటుంది వాళ్ళ దగ్గర, అంత స్వార్థమే ఉంటుంది వాళ్ళ దగ్గర. పైకి మాత్రం తీయగా మాట్లాడతారు, ఎంత అంటే తేనె తేనె లెక్క మాట్లాడతారు వాళ్ళు పైకి. ప్రైజ్ లార్డ్ బ్రదర్, బాగున్నారా సిస్టర్ అంటారు. అంత మోసం, దగ, కుట్ర అది. అట్లా నటిస్తుంటారు, అట్లా డ్రామా చేస్తుంటారు అలా. అందుకే అక్కడ అన్నాడు దేవుడు, సర్ప సంతానమా, మీరు చెడ్డవారయ్యుండి, మీరు చెడ్డోళ్ళు వాస్తవానికి, మీరు మంచోళ్ళు అసలు కానే కారు, కానీ ఎలాగ మంచి మాటలు పలుకగలరు? మీరు ఎట్లా పలుకుతున్నాయా మంచి మాటలు? ముందు మనిషి మంచోడు కాదు, ముందు హృదయం మంచిగా ఉండాలి. అందుకే ఇక్కడ అన్నాడు, హృదయమందు నిండి ఉన్న, సరే క్షమించాలి, హృదయమందు నిండియుండు దాన్ని బట్టి నోరు మాట్లాడును కదా. నీ హృదయమే మంచిది కాదు, నువ్వు మంచి మాట ఎట్లా పలుకుతున్నావు? హృదయంలో ఏది ఉంటుందో గదే మాట్లాడాలి. హృదయంలో ఉన్నదాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అందుకే ఆ హృదయాన్ని, అందుకే దేవుడు అన్నాడు, హృదయమును దేవుడు అడుగుతున్నాడు. దేవుడు హృదయం అడుగుతున్నాడు. ఆ హృదయం ఇస్తే దాన్ని బాగు చేస్తాడు దేవుడు. అందుకే మనం ఇంటికి ప్రాకారం అనగా ప్రార్థన కంచె వేసుకోవాలి. ఆ ప్రార్థన కంచె ఏంటంటే అది ప్రాకారం, అది ప్రాకారం. అది ఆ ప్రాకారం మనము కట్టుకోవాలి. ఖచ్చితంగా ప్రభులో మనము నిలబడాలి. కాబట్టి జాగ్రత్తగా మరి మన మనసును కంట్రోల్ పెట్టుకోవాలి అంటే మనం ఖచ్చితంగా ఎవరి సహకారం అవసరం లేదు, కానీ దేవుని సహకారం కావాలండి. ఎందుకంటే అది హృదయము మోసకరమైనది అని వాక్యం ఉంటుంది. అది ఎప్పుడు మోసకరమే, అది ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటుంది, పడిపోతూనే ఉంటుంది, సెంచరి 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 మనసు చేస్తుంటుంది. అది ముందు దాన్ని కంట్రోల్ పెట్టుకోవాలి. కాబట్టి అందుకే దేవుడు హృదయాన్ని అడిగిండు. అందుకే ఒక చిన్న పాట ఉంటుంది. ఏం పాట అంటే, ఇది క్రిస్మస్ పాటలో చిన్న పాట, నీ హృదయం ఒకటి ఇమ్మన్నాడే ఆయన యేసయ్య స్వామి అనే పాట ఉంటుంది. అంటే కొమ్మ సక్కని నిమ్మ సక్కని కొమ్మ కింద ఏసన్న సక్కని, కొమ్మ సక్కని నిమ్మ సక్కని కొమ్మ కింద ఏసన్న సక్కని, పశుల పాకలో పుట్టినాడయా ఆయన మన యేసయ్య తండ్రి, ఆకాశమందు వెలుగు పుట్టెనే ఆయన మన యేసయ్య స్వామి, కోళ్ళు గొర్రెల నడుగలేదు కొబ్బరికాయలు అడుగలేదు, కోళ్ళు గొర్రెల నడగలేదు కొబ్బరికాయలు అడుగలేదు, నీ హృదయమొక్కటిమ్మన్నాడే ఆయన మన యేసయ్య స్వామి, ఆయన మన యేసయ్య స్వామి అనే పాట. ఇది క్రిస్మస్ పాటగా ఉంటుంది. కాబట్టి దేవుడు అడిగింది నీ హృదయం ఒకటే ఇవ్వు. ఎందుకంటే ఎందుకు హృదయాన్ని అడిగినావు ప్రభువా అని మనం ఆలోచన చేస్తే ఆ హృదయం మోసకరమైనది అని మనము 6వ అధ్యాయం 5వ వచనంలో చూస్తాం ఆది కాండంలో. చూడండి, ఆ మాట చదువుకుని మనం ప్రార్థన చేసుకుందాం. ఆది కాండము 6వ అధ్యాయం 5వ వచనం చదవండి. 6 అవుతుంది, ప్రార్థన చేసుకుందాం. ఏమంటారు ఇప్పుడు చూడండి అక్కడ ఒకసారి, దేవుడు ఎందుకు ఆ హృదయాన్ని అడుగుతున్నాడు? ఎందుకు అంటే
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచె.
చాలు చాలమ్మా. చూడండి, అందుకే అక్కడి నుంచి ఆరంభించబడుతుంది ఏదైనా హృదయము. నీ హృదయములో ఉన్నదాన్ని బట్టే మన హృదయం మన నోరు మాట్లాడుతుంది. అందుకే ఇక్కడ రాయబడిన మాట మనం స్పష్టంగా ఏమని రాయబడిందంటే 6:5లో నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి. మళ్ళీ ఇదే ఆది కాండములో మనము 8వ అధ్యాయం 21లో చూస్తే మనకు ఏమని కనబడుతుందంటే చూడండి, అప్పుడు యెహోవా ఇంపైన సువాసన సామాగ్రిని నగ్రించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయ ఆలోచన, చూడండి, ఎందుకనగా నరుల హృదయ ఆలోచన వారి బాల్యం నుండి చెడ్డది, బాల్యం నుంచే చెడ్డది. అందుకే ఆ హృదయాన్ని దేవుడు మార్చడానికి భూమి మీదకి వచ్చాడు ఆయన. ఆ హృదయాన్ని మార్చాడు. అదే మనసు కంట్రోల్లో ఉండాలి, లేకపోతే ఎన్నో అనర్థాలకు దారితీస్తాం, ఎక్కడెక్కడో దారితీస్తాం. తర్వాత దాని పరిణామం పెద్దగా ఉంటుంది, ఇబ్బంది పడాల్సి వస్తుంది, చాలా కష్టం ఎదురవుతుంది. కాబట్టి కొంచెం మన మనసు మన కంట్రోల్లో పెట్టుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మరలా ఇప్పటితో ఈ వర్తమానం అయిపోలేదు, ఇంకా మనసు కంట్రోల్ కాకుండా ఎన్ని అగత్యాలు చేసిర్రు, ఎంత ప్రమాదాలకు దారితీసిర్రు, అవి మనం ఒక్కొక్క లేఖనము చూసుకుందాం. అవన్నీ ఎన్ని కుటుంబాల వల్ల కొలాలు అయినాయో, ఏమేమి జరిగిందో రేపటి దినంలో మనం చూసుకుందాం. అందరు తల వంచండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడ, ప్రేమ కలిగి.